మన ఏలూరు జిల్లా మరియు చుట్టుపక్కల ప్రాంతాల్లో ఈ భారీ వర్షము మరొక మూడు రోజుల వరకు కంటిన్యూ అయ్యే అవకాశం ఉంది ఈ సడన్గా ఈ అతి భారీ వర్షం వలన కొన్ని చెరువులు గండిపడడం కావచ్చు వాగులు కూడా ఎక్కువగా పొంగి కావచ్చు కాజ్ తర్వాత ఈ చిన్న చిన్న లో లైన్ రోడ్లనేవి దాని మీద అతిగా ప్రవాహం వస్తూ ఉంటుంది ఈ ప్రవాహము చూడడానికి చిన్నగా కనిపించి కొంచెం మంది సాహసంగా దాన్ని బైక్తో కానీ నడిచి కానీ దాటడానికి ట్రై చేస్తారు ఏ త్వరగా ఊరికి వెళ్ళాలన్న ఆతృతతో అట్లాంటి ప్రయత్నం చేయవద్దు అలా కొట్టుకుపోయిన సంఘటనలు చాలా ఉన్నాయి అది ప్రాణాంతకంగా కూడా పరిగణించవచ్చు మా పోలీస్ వ్యవస్థ కూడా అన్ని ఇట్లాంటి లోలయింగ్ ఏరియాస్లో తర్వాత కాజ్వేస్ దగ్గర పికెట్లు ఏర్పాటు చేయడం జరిగింది వాళ్ళు కోఆపరేట్ చేయండి ప్రమాదకరమైన రోడ్లలో ప్రయాణం చేయవద్దు అట్లానే ఏదైనా మీ ఊర్లో కానీ మీ ప్రాంతంలో కానీ అతి పాత పడిన పురాతనమైన భవనాలు ఉంటాయి ఆ భవనాల మీద వెకేట్ చేయడం మంచిది ఏదైనా కూలిపోయే శిథిలావస్థలో ఉన్న భవనాలు ఉంటాయి అలాంటి భవనాల్లో ఉండకుండా సురక్షితమైన ప్రాంతాల్లో ఉండాల్సిందిగా ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాము డిలాపిడేటెడ్ బిల్డింగ్స్ ఏవైతే ఉన్నాయో అట్లాంటివి ఉంటే దయచేసి పోలీస్ దృష్టికి తీసుకురండి మీకు ఈ అధిక వర్షాల వల్ల ఎలాంటి ప్రాబ్లం వచ్చినా కూడా ఇమీడియట్లీ పోలీస్ డైల్ హండ్రెడ్కి కాల్ చేయండి పోలీస్ మీకు రెస్పాండ్ అవుతారు థ్యాంక్ యూ